Preview. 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 Preview.
பள்ளிக்கட்டு கல்லும் முள்ளும் சுவாமியே ஐயப்போ.
சபரிமலைக்கு காலுக்கு மெத்தை ஐயப்போ சுவாமியே.
பள்ளிக்கட்டு கல்லும் முள்ளும் சுவாமியே ஐயப்போ.
சபரிமலைக்கு காலுக்கு மெத்தை ஐயப்போ சுவாமியே.
பள்ளிக்கட்டு சபரிமலைக்கு கல்லும் முள்ளும் காலிக்கு மெத்தை சுவாமியே ஐயப்போ ஐயப்போ சுவாமியே. பள்ளிக்கட்டு శబరిమలైకి కల్లుం ముల్లుం కాలికి మెత్తై స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే. నెయ్యాభిషేకం చేయండి, హారతులిచ్చి కొలవండి, ఇరుముడి స్వామికి భక్తిగా ఇచ్చి వేదన తీరగ వేడండి, అయ్యప్పను కని పిలవండి స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
వేకువజామున నిద్రను లేచి శీతల స్నానం శ్రద్ధగా చేసి.
తిరుగు తిరుగానా సార్.
శరణమయ్యప్ప. అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, అయ్యంగానయ్యవే శరణమయ్యప్ప.
అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, అయ్యంగారయ్యవే శరణమయ్యప్ప.
అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆర్యంగానయ్యవే శరణమయ్యప్ప.
అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆర్యంగావయ్యవే శరణమయ్యప్ప.
స్వామి అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, స్వామి అయ్యప్ప స్వామి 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 శరణమయ్యప్ప.
మోహన బాల శరణమయ్యప్ప, మోహన రూప శరణమయ్యప్ప. మోహన బాల
శరణమయ్యప్ప, మోహన రూప శరణమయ్యప్ప.
మోహన బాల శరణమయ్యప్ప, మోహన రూప శరణమయ్యప్ప.
మోహన బాల శరణమయ్యప్ప, మోహన రూప శరణమయ్యప్ప.
స్వామి అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, స్వామి అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
స్వామి అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, స్వామి అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
పంబాబాల శరణమయ్యప్ప, పంబయల్ విளக்கே శరణమయ్యప్ప.
పంబాబాల శరణమయ్యప్ప, పంబయల్ విలకే శరణమయ్యప్ప.
పంబాబాల శరణమయ్యప్ప, పంబాయల్ విளக்கే శరణమయ్యప్ప.
పంబాబాల శరణమయ్యప్ప, పంబయల్ విలకే శరణమయ్యప్ప.
స్వామి అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, స్వామి అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
స్వామి అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, స్వామి అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
విల్లాలి వీర శరణమయ్యప్ప, వీరమణి కంఠ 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 శరణమయ్యప్ప.
స్వామి అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, స్వామి అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
స్వామి అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, స్వామి అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
అదిగ వచ్చాడయ్యప్ప ఇదిగ వచ్చాడయ్యప్ప,
అడిగ వచ్చాడయ్యప్ప ఇడిగ వచ్చాడయ్యప్ప,
అదిగ వచ్చాడయ్యప్ప ఇదిగ వచ్చాడయ్యప్ప.
అడిగ వచ్చాడయ్యప్ప ఇడిగ వచ్చాడయ్యప్ప.
ఐదు కొండలు దాటుకుంటూ అదిగ వచ్చాడయ్యప్ప,
ఐదు కొండలు దాటుకుంటూ పరుగున వచ్చాడయ్యప్ప.
విల్లాలి వీరుడుగా అదిగ వచ్చాడయ్యప్ప, వీర మణికంఠుడుగా కాన వచ్చాడయ్యప్ప.
అడిగ వచ్చాడయ్యప్ప, ఇదిగ వచ్చాడయ్యప్ప, ఐదు కొండలు దాటుకుంటూ పరుగున వచ్చాడయ్యప్ప.
పంబలోన స్నానమాడి పరుగున వచ్చాడయ్యప్ప, పదునెట్ట బడినెక్కి కాన వచ్చాడయ్యప్ప.
అడిగ వచ్చాడయ్యప్ప, ఇడిగ వచ్చాడయ్యప్ప, ఐదు కొండలు దాటుకుంటూ పరుగున వచ్చాడయ్యప్ప.
అయ్యప్ప ఓడి వారి గజ్జల సవ్వారే,
అయ్యప్ప ఓడి వారి గజ్జల సవారే,
కర్పూర హారతిలో కరిగే వెలిగే దేవా.
కర్పూర హారతులు కలిగి వెలిగి దేవా.
విల్లాలి వీరుడెర్రారా వీరమణి కంఠుడే దేవా.
విల్లాలి వీరుడరారా వీరమణి కంఠుడ దేవా.
ఆ విల్లాలి వీరుడెర్రారా వీరమణి కంఠుడే దేవా.
విల్లాలి వీరుడరారా వీరమణి కంఠుడ దేవా.
అయ్యప్ప ఓడి వారి గజ్జల సంవారే,
అయ్యప్ప ఓడి వారి గజ్జల సవారే,
సామ్రాణి ధూపములో కరిగే వెలిగే దేవా.
సామ్రాణి రూపములు కలిగి వెలిగి దేవా.
పంబా బాలుడెరారా పందళ రాజువే దేవా.
పంబా బాలుడరారా పందళ రాజువే దేవా.
శబరిగిరి సారారా శ్రీ ధర్మశాస్త్ర దేవా.
శబరికి.
ఆధ్వర్యంలో బత్తుల లక్ష్మారెడ్డి మాధవి దంపతుల వివాహ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు ఐదవ రోజు అన్నప్రసాదన వితరణ కార్యక్రమం ప్రారంభమైంది. మన అన్నప్రసాద కార్యక్రమానికి నిన్న దాదాపుగా ఇరవై ఐదు వందల మంది స్వాములు వచ్చారు. ఈరోజు కూడా ఇరవై ఐదు వందల స్వాములకు ఇరవై ఐదు వందల మంది స్వాములకు అన్నప్రసాదాన్ని సిద్ధం చేసుకోవడం జరిగింది. ప్రతిరోజు పన్నెండు గంటలకు ఈ భిక్ష ప్రారంభమవుతుంది. కాబట్టి స్వాములందరూ సకాలంలో ఇచ్చేసి ఆ అన్నగారు ఇచ్చేటటువంటి ఈ అన్నప్రసాదాన్ని ప్రతి ఒక్కరూ స్వీకరించవలసిందిగా మనసారా కోరుకుంటున్నాం. అదేవిధంగా మన శాసనసభ్యులు బిఎల్ఆర్ అన్నగారు తెల్లవారుజామున నాలుగు గంటలకే మమ్మల్ని లేపి ఈ అన్నప్రసాదం పనులు ఎంతవరకు వస్తున్నాయి, ఆయన ఇక్కడ పొయ్యి ముట్టించిన కానుంచి ఆఖరి స్వామి భిక్ష చేసేంతవరకు మూడు గంటల వరకు కూడా, సాయంత్రం మూడు గంటల వరకు, తెల్లవారుజామున నాలుగు గంటలకు స్టార్ట్ చేస్తే మధ్యాహ్నం మూడు గంటల వరకు కూడా ప్రతి అరగంటకు ఇరవై నిమిషాలకు ఒకసారి ఫోన్ చేస్తూ పనులు ఎంతవరకు వచ్చినాయి, అదేవిధంగా పనులు ఎలా సాగుతున్నాయి, ఏదైనా తక్కువైందా, ఏది స్వాములకు ఏ ఒక్కటి కూడా తక్కువ కాకూడదు. ఇప్పుడే నాకు ఒక మెసేజ్ పెట్టారు అన్నగారు, నిన్న భిక్షలో ఏదో ఒక ఐటెం రుచిగా లేదని అన్నగారికి స్వాములు డైరెక్ట్గా చెప్తున్నారు. అంటే అన్న అంత శ్రద్ధతోటి మనకు ఈ భిక్షను ఏర్పాటు చేస్తుంది. అదేవిధంగా మనం కూడా అంతే క్రమశిక్షణతో ఈ భిక్షను ఆరగించాలి. అదేవిధంగా అయ్యప్ప స్వాముల మీద కానీ, శివస్వాముల మీద కానీ, ఆంజనేయ స్వాముల మీద, భవానీ మాతల మీద అన్నకున్నటువంటి ప్రేమను మనం గుర్తించాల్సిన అవసరం ఉంది. వారు ప్రతి ఒక్కరికి కూడా కడుపు నిండా పెట్టాలి. మీరు భిక్ష పెట్టే ముందర ఎవరిని కూడా కసురుకోవటం ఇలాంటి పనులు చేయొద్దు. ప్రతి ఒక్కరు మీరు నిదానంగా చెప్తే వాళ్ళు ప్రతి ఒక్కరు వింటారు. దయచేసి ఏ ఒక్క స్వామిని కూడా మీరు కసురుకోవద్దని చెప్పి ఆయన ప్రత్యేకంగా ఫోన్ చేసి మరి మాకందరికి కూడా హెచ్చరించడం జరుగుతుంది. అదేవిధంగా స్వాములకు ఎలాంటి చిన్న పొరపాటు జరిగినా మమ్మల్ని అన్యలా భావించకుండా క్షమించండి. ప్రతి ఒక్కరు కూడా తృప్తిగా భోజనం చేయవలసిందిగా మనసారా కోరుకుంటున్నాం. ఈరోజు మన ఈ అన్నదాన కార్యక్రమంలో నైవేద్యం పెట్టేవారు మన రాష్ట్ర బీసీ సంఘం ఉపాధ్యక్షులు పోలగాని వెంకటేష్ గౌడ్ గారు. అదేవిధంగా ఆయన మన జిల్లా స్టార్ క్యాంపెయినర్ క్యాంపెయినర్ కూడా ఆయనే. అదేవిధంగా మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మన శంకర్ రెడ్డి గారు. వీరు వీరిద్దరి చేతుల మీదుగా ఈరోజు స్వామి వారికి నైవేద్యం పెట్టడం జరిగింది. వారికి అష్టైశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలు, సిరి సంపదలు కలగాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాం.
మిర్యాలగూడ నియోజకవర్గంలో మన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, రైతు బాంధవుడు, అయ్యప్ప భక్తులకు, శివ భక్తులకు, ఆంజనేయ భక్తులకు దేవుళ్ళంటి మన శాసనసభ్యులు బత్తు లక్ష్మారెడ్డి గారు, మాధవి మేడం వాళ్ళ పెళ్లి రోజు నుండి ఈ యొక్క భోజన కార్యక్రమాలు స్వాములకు ఏర్పాటు చేయడం ఈరోజు ఐదవ రోజు దాదాపు ఇరవై ఐదు వందల నుంచి మూడు వేల మంది స్వాములకు అన్నదానం చేయటం చాలా మంచి కార్యక్రమం. అటువంటి మహనీయులకు మిర్యాలగూడ నియోజకవర్గ ప్రజలు, స్వాములు మనం గుండెల్లో పెట్టుకొని ఉండాలి. మరి వారి కుటుంబం మంచిగా ఉండాలని ఆ ముక్కోటి దేవతలను కోరుతున్నాను. ప్రతి కార్యక్రమం ఏ కార్యక్రమం చేసినా కానీ బిఎల్ఆర్ గారు చాలా మిర్యాలగూడ నియోజకవర్గ ప్రజలకు మంచి జరగాలి, మా ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలి, అందరూ మంచిగా ఉండాలని కోరుకునే మహానుభావులు ఇంత మంచి గొప్ప కార్యక్రమం చేయటం చాలా సంతోషంగా భావిస్తూ నేను అందరి స్వాములకు శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను.
బిఎల్ఆర్ బ్రదర్స్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఈరోజు ఐదవ రోజు.
ఈ ఐదు రోజులు కూడా మాల ధరించిన ప్రతి స్వామి, అయ్యప్పలైతేనేం, ఆంజనేయ స్వామి, భవానీ, శివ స్వాములు అందరూ అధిక సంఖ్యలో పాల్గొని తృప్తిగా భోజనం చేసి అన్నగారిని వదినగారిని ఆశీర్వదించడం జరుగుతుంది. ఇలాగే ఇంకా మండల కాలం ఈ అన్నదాన కార్యక్రమం కొనసాగుతుంది కాబట్టి ప్రతిరోజు ఇలాగే కలకలలాడుతూ రోజు రెండు వేల మందికి తగ్గకుండా వస్తున్నారు. నిన్న కూడా నాగుల చవితి సందర్భంగా ఇరవై ఐదు వందల ఇరవై ఐదు వందల మంది స్వాములు విచ్చేయడం జరిగింది. ఇలాగే ఇంకా పెరిగినా పర్వాలేదు, ఎంతమంది వచ్చినా సరే ఏ మేము మేము అన్నదాన అన్న అన్నప్రసాద వితరణ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. స్వాములందరూ కాన్స్టిట్యున్సీ వైజ్గా ప్రతి ఒక్క స్వామి మాల ధరించిన స్వాములందరూ ఈ కార్యక్రమంలో పాల్గొంటారని మనవి చేస్తూ.